నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ ప్రభుదిన ఉదయకాలంలో ప్రభా ఆరాధించుటకు, గణపరచుటకు, స్తుతించుటకు మాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు. అయా తిరిగి తండ్రి బలలో పాలు పొందటానికి ఇచ్చినటువంటి ధన్యతను బట్టి కూడా నీకు వందనాలు. అయా చివరి అయా మెసేజ్లు తండ్రి మాతో మీరు మాట్లాడుతూ వచ్చింటున్నారు, అందుని బట్టి స్తుతిస్తుంటున్నాం. అయా తండ్రి సంగమగా ఇక్కడ అయా నిలిచి ప్రభా తండ్రి అయా ప్రార్థన చేస్తుంటున్నాగా మా ప్రార్థన అయా ఆలకించమని స్తుతిస్తుంటున్నాం. అయా తిరి ప్రభా నీ దైవదాసులు అయా తని ప్రభ తండ్రి నైనా ఏబీసీ నిమిత్తమై చాగలమర్రి వెళ్ళుచుంటున్నారు. అయా తోడుగుండండి, సహాయపడండి. అక్కడ జరుగుతున్న పరిచర్యంతటి బట్టి అయినా జ్ఞాపకం చేసుకో. అయా నీ దైవదాసురాలు తండ్రి అనేక వందల పిల్లల మధ్యలో అయా నిలబడుతుంటునగా అయా తండ్రి ఓపిక సహనముగా అయా మీరు సహాయం చేయండి. నీ సేవకుని కూడా జ్ఞాపకం చేసుకో. అయా సొలొమోను సిద్రిక్ నాని బట్టి జ్ఞాపకం చేసుకో. అయా సంఘముగా మేము అందరం ఇక్కడ కలిసి అయా ఎవరెవరి గృహాలలో అయా తండ్రి ప్రభా తండ్రి నైనా అట్లా మరి ప్రార్థించుటకు కృప దయచేయండి. అయా మందిరం అక్కర్లన్నీ తీర్చబడినట్టుగా మీరు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ఘనమైన దేవ, నీ ఉన్నతమైన నామానికి వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. జీవంగల నైన కృపగల దేవ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. గత వారమంతా నీ రెక్కల చాటున భద్ర పరిష్కారం కాచి కాపాడి మా అవసరం పొడిగించి ఉదయకాలం నీ సన్నిధిలో తండ్రి చేరి నిన్ను ఆరాధించడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీ పాదాలకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, ఆరాధనలోను బలవర్తం చివరతనలో నేను మీరు చేసిన మేలులను బట్టి మీ పాదాలకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మరి తండ్రి నీ దాసుడు దాసురాలు నేను మళ్ళీ మిషరక్ సతీష్ నాని తండ్రి మళ్ళీ తండ్రి VBS నిమిత్తము చాలా మనకు వెళ్ళవలసి ఉన్నది తండ్రి. మీ బిడ్డలకు తోడుగా మీ సన్నిధి ఉంచండి. అక్కడ నేను VBS నీ నామానికి భయంకరంగా VBS మధ్య నుండి మీరు జరిగించండి తండ్రి. అక్కడ అనేక మంది బిడ్డలు నడిపించండి. నేను టీచర్లను కూడా దీవించి ఆశ్రయించండి. నీ నామానికి మహిమ తెచ్చుకోండి తండ్రి. ఇక్కడ సంఘం అంతా కలిసి నేను మళ్ళీ నిన్ను ఆరాధించడానికి మహిమపరిచిన భాగ్యాన్ని బట్టి మీ పాల స్తోత్రం తండ్రి. ఇక్కడ కూడిన బిడ్డలందరూ ప్రతి బిడ్డను దీవించి ఆశ్రయించండి తండ్రి. ఈరోజు దినము రాళ్ళ బిడ్డను క్షమించండి. మరొక తరం మనకించి నీ సన్నిధికి నడిపించి నిన్ను ఆరాధించడానికి సహాయం చేయండి. నేను ఈ దినం నుంచి నేను ప్రతి దినం సాయంత్రం 6:30 గంటలకు నేను ప్రతి ఒక్క కుటుంబంలో తండ్రి నిన్ను ఆరాధించడానికి మహిమపరచకు నేను సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ దినమంతటా అన్ని విషయాల్లో మీ తోడుగుండి నేను సహాయం చేయండి. భోజన సంవత్సరం కూడా నేను సహాయం చేయమని తండ్రి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని మీ ప్రియకుమారుడు మనజుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్న మా పరమ తండ్రి, ఆమేన్.
దయచేసి గమనించండి, ప్రవచితమైతే రేపు సోమవారం నుండి శనివారం వరకు అట్లా చాగలమర్రి, వచ్చే వారం మరి దైదలో కూడా అట్లనే పరిచర్య ఉంది. ఈ రెండు స్థలాల్లో ప్రభు అభిషేకించి అనేకుల రక్షణ కొరకు, విడుదల విమోచన కొరకు వాడుకున్నట్లు దయచేసి మీ ప్రార్థనలో మర్చిపోదండి. అనేక ఆత్మలు అక్కడ సమకూర్చబడుతున్నాయి కనుక ఆత్మలకు వాక్యం ద్వారా సేదతీర్చబడాలి. మరి గ్రూప్ టీచర్స్ అయితేనేమి, మెయిన్ లెసన్ క్లోజింగ్ లెసన్ అయితేనేమి, మరి సింగింగు అరితినే వారికి కంఠత వాక్యం నేర్పించే విషయంలో అయితేనేమి, మార్కెటింగు, భోజన సహవాసం అన్ని విషయాల్లో ప్రభు కృప చూపించినట్లు దయచేసి మీ ప్రార్థనలో మరి జ్ఞాపకం చేసుకోండి. ఎంతని కూడా ప్రభు కృప చూపిస్తాడు. తిరిగి దాసలు మరి మేరిసిస్తారు. గంటల తరబడి నిలబడి బిడ్డలకి యాక్షన్ సాంగ్స్ నేర్పించాలి. ఆ పాటలన్నీ కూడా క్రొత్త పాటలే. దాదాపుగా నెలల తరబడి ఎంతో క్రయం చెల్లించి ఉపవాసాలు ఉండి ప్రార్థన పూర్వకంగా రాస్తూ వచ్చింది. తిరిగి వాటన్నిటికి కూడా ఒక పుస్తకం కూడా తయారు చేపిస్తూ వచ్చినాం. ప్రభు మేము అర్థమై ఇట్లా దాదాపు 202 పాటలు అనుకుంటా పుస్తకం కూడా రెడీ అయింది. అది కూడా అనేకులు తీసుకొని మేలు పొందినట్లు కూడా దయచేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. చివరిగా ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, మీ పాములు కొందనాలు. భూమి మీద వాడల దయదలిసి ఏర్పరచుకొని ఇచ్చిన రక్షణ బట్టి మీ కొందనాలు, విడుదల విమోచన బట్టి మీ కొందనాలు, చిరొచ్చిన బిడ్డలందరూ బట్టి మీ కొందనాలు. ఎండాకాలము ఉదయం కాలము 7 గంటలకే ఎంతో ప్రాస్తు రాగలిగినారు. పడలన్నీ పక్కపడేసి అందరు బట్టి స్తోత్రములు. వారిని వారి కుటుంబాలను నిండాలుగా దీవించు. నిత్యమేమ కొరకై వారిని ప్రభా సిద్ధపరుస్తూరే. తిరిగి తండ్రి ఈ హాలిడేస్లలో మాకు ఇచ్చిన పరిచయను బట్టి మీకు కొందనాలు. చాగలమర్రిలో రేపు నుంచి ఆరంభం కానైనది, అనేక మంది బిడ్డలు వస్తారు. ప్రభా ఏ గులము కాము, మమ్మల్ని బలపరిచి మీరు వాడుకో. నీ ప్రజల మధ్యలో నీ నామానికి మేము తెచ్చుకో. మరి నీ దాసులను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకో. దేవానికి స్తోత్రములు కనికరించు. చెడ్డకును అరితినే సలోమిని నానిని మళ్ళీ నన్ను కనికరించు. నీ ప్రజల మధ్యలో ప్రభా ఈ 5 దినాలు మీ ఆత్మతో మమ్మల్ని నింపండి తండ్రి, కనికరించు. మీ కృపను కోరుతుంచు. నీ బిడ్డలకి ప్రభా అప్పగించిన పని పరిచర్య అది ప్రార్థన ప్రతిరోజు సాయంకాలం నీ సన్నిధానంలో కనపడినట్లు వచ్చి అట్లా మీ కొందనాలు చెల్లించుకుంటూ దేవుని చేత నింపుతున్నాయి. అట్లా ప్రార్థనలో కనపడుతున్న ప్రతి కుటుంబాన్ని కూడా నిత్య మహిమ కొరకై సిద్ధపరచమని దయదా ప్రాంతాన్ని కూడా కనికరించు. వచ్చే వారం అక్కడ కూడా వెళ్ళాలి, అక్కడ కూడా నీ సన్నిధానంలో కనపడుతున్నాయిగా ప్రభా బలపరచు. అక్కడ సంఘంలో ప్రతి ఒక్క తీర్చు. ఇక్కడ తండ్రి చాగలమర్రిలో కూడా తండ్రి ప్రతి ఒక్క తీర్చమన్నట్లు వచ్చాయి. నీ బిడ్డలు మేలు పొందినట్లు కృపలో జ్ఞాపకం చేసుకోమని వందనాలు చెల్లిస్తూ మా ప్రియరక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అండ్ సహవాసము చేరవచ్చిన బిడ్డలకందరికీ సర్వతిక సంఘాలకును ఎప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం యుగ యుగములు తోడైండును గాక. ఆమేన్.
మాకు తోడుగా
జీవిత యాత్రలో మాకు తోడుగా నీ ఉంటివి, జీవిత యాత్రలో మమ్ము విడువని మా దేవా, నిన్ను మనసుతో వెంబడించేదం, నిమ్ము విడువని మా దేవా, నిన్ను మనసుతో వెంబడించేదం, మాకు తోడుగా నీ ఉంటివి జీవిత యాత్రలో, మాకు తోడుగా నీ ఉంటివి జీవిత యాత్రలో. Thank you. అందరికీ ప్రైజ్ లార్డ్. చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా. Thank you. అందరికీ ప్రైజ్ లార్డ్.